అడవిలా పెరిగిపోతుంది. అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మంచి అందంగా, మంచి దృఢంగా, ఎంట్రుకలు రాలిపోయిన తర్వాత మళ్ళీ రాకోకుండా ఆగిపోతే రావడానికి కూడా పెడుతున్నాను నేను ఇప్పుడు. దాన్ని చూసి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నా జుట్టు చూసారా అసలు ఏంటి ఇది, దీన్ని ఒక అడవిలాగా అయిపోతుంది, ఒక అడవి.
ఇదిగోండి చూడండి, మా అమ్మ జుట్టు చూపిస్తాను. ఇప్పుడు మనం అప్లై చేసుకున్నవి కానీ అవి కానీ మొత్తం అప్లై చేస్తుంది, ప్రతిరోజు అప్లై చేస్తుందండి. ఒకసారి కొంచెం అవతలకి వెళ్ళమ్మా. ఇదిగోండి చూడండి, మీకు మొత్తం చూపిస్తా. ఇంకా నూనె రాసింది ఈరోజు, రాయబట్టి మీకు ఇంకా కొంచెం అణిగినట్టుగా అనిపిస్తుంది, కానీ లేకపోతే అసలు ఎంత జుట్టు అండి, చాలా బాగా పెరుగుతాయి. మనం ఇప్పుడు తయారు చేసేది మీరు అప్లై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. జుట్టు రాలడం ఆగిపోతే ఆటోమేటిక్గా జుట్టు పెరగడం చూస్తారు, చాలా మంచి రిజల్ట్ వస్తుంది, చూడండి ఎంత మందం, ఈ వయసులో ఎంత మందం ఉందో చూసారా, చాలా మందంగా ఉంది.
చాలా బాగా పెరుగుద్ది, చాలా మందంగా పెరుగుద్ది జుట్టు. నాకు అవసరం ఆ పిల్లలకైతే బాగుంటుంది. నా అమ్మా ఇదేమో యాపాకు, ఇదేమో కరేపాకు, ఇదేమో కలబంద ముక్కలు కోసా, చిన్న ముక్కలు కోసాను అనమాట. ఇప్పుడు మనం మిర్చిలో వేసుకుందాము. ఇప్పుడు ఈ యాపాకు దేనికంటే అమ్మా, మనకి సుండ్రున్నా కానీ, సుండ్రుండి చిన్న చిన్న పురుగులు, అదే కురుపులు అవి ఉంటాయి కదా పిల్లలకి, సుండ్రు బాగా ఇబ్బంది పడిపోతుంటారు. అలాంటప్పుడు వాటికి మాత్రం బ్రహ్మాండం పనిచేస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు వేసినా కూడా వేస్తూ ఉంటాను, అలాగే రాసుకుంటూ ఉంటాం మేము. ఇప్పుడు ఇది మనం మిర్చి పట్టుకుని వద్దామమ్మా. వచ్చిన ఏం చేద్దామంటే, మనం కలబంద వేసాం కదా, జారుద్దు కదా, నీళ్ళు ఎక్కువ పోయకూడదు. ముందు ఇలా ఉట్టినే పట్టండి, తర్వాత చాలిపోతే అప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు, ఓకేనా? నేను ఇప్పుడు మిర్చి పట్టుకుని వస్తా. ఇదిగోండమ్మా మిర్చి పట్టిస్తాను కదా, ఇప్పుడు తీసుకొచ్చాను. ఇగో ఇలా పట్టుకోవాలి, మరీ ఎక్కువ నీళ్ళు పోసిస్తే బాగా నీళ్ళు ఎక్కువ అయిపోతాయి, బాగోదు. ఇప్పుడు ఇలా తెచ్చుకొని పెట్టుకొని ఒక గిన్నెలో పోసుకోండి. నేను ఒక గిన్నెలో పోసుకున్నాను. ఇగోండమ్మా మిర్చి పట్టుకొని అందులో ఒక గిన్నెలో పోసుకుందాము. ఇప్పుడు ఇది రాసుకుంటే మనకి సుండ్రంటూ ఉండదు, సుండ్రంటూ పోతుంది. చక్కగా హ్యాపీగా పిల్లలు ఉంటారు. ఇలా గీక్కుంటూ ఉంటారు కదా, తలకాయ గీక్కుంటూ ఉంటారు, దురద పడుతుందో మరి ఏంటో తెలీదు, గీకుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా రాసామనుకో, యాపాకు మనం రసం తీసుకొని సూపర్గా ఉంటుంది. ఇది యాపాకును కలబంద రెండు కలిసి రసం తీసి ఇప్పుడు రాస్తున్నాను చూడండి, నేను రాసి చూపెడతాను చూడండి. జుట్టు ఎదుగుదల, మన జుట్టు ఎదగలేదనుకో, ఎదుగుదలకు కూడా ఇది రాసుకోవాలి, సూపర్గా ఎదుగుతుంది. అది యాపాకు అంటే సూపరు. మరి రాసుకోవాలే కానమ్మా, రాసే వాళ్ళు ఉండాలే కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా రాసుకొని మీ పిల్లల జుట్టు, మీ జుట్టు మీకు సుండ్రు లేకోకుండా చక్కగా మీ పిల్లలు హాయిగా ఉండాలని మరి మరీ కోరుకుంటున్నాను నేను.
రాసుకొని ఎక్కువసేపు ఉంచుకో అక్కర్లేదమ్మా. ఒక పావు గంట ఆగితే మెత్తబడిపోద్ది కదా తల. మెత్తబడిపోయిన తర్వాత ఏం చేస్తుంది అంటే సుండ్రంతా పోయిద్ది, చక్కగా ఉంటుంది. ఇలాగా మీరు వారానికి 3 రోజులు 3 సార్లు పోసుకోండి, హ్యాపీగా ఉంటుంది అనమాట. చక్కగా ఉంటుంది. జుట్టు కూడా పెరుగుద్ది, జుట్టు పెరుగుద్ది, ముందు జుట్టు పెరుగుద్ది, చక్కగా బాగుంటుంది. చిన్నపిల్లలే కానీ ఎంత చిన్నపిల్లలైనా కానీ పోసుకోవచ్చు అమ్మ, ఏం పర్వాలేదు. నడుస్తుంటారు కదా 3 ఏండ్లు 4 ఏండ్లు పిల్లలు, వాళ్ళు కూడా పోసుకోవచ్చు, ఏం అవ్వదు. అమ్మా ఒక కళాయి పెట్టుకోండి అమ్మా, ఒక కళాయి పెట్టుకోండి. ఇప్పుడు నేను పెట్టుకున్నాను చూసారా. పెట్టుకున్న తర్వాత మీరు కొబ్బరి నూనె వేసేసుకోండి. నేను కొబ్బరి నూనె వేస్తున్నాను చూడండి. స్టవ్ వెలిగించుకోండి అమ్మా. ఈ కలబంద ముక్కలు వేసుకుందాం, చిన్న ముక్కలు కోసి ఉంచుకున్నాం కదా, ఈ కలబంద ముక్కలు కూడా వేసుకుందాం. ఈ మెంతులమ్మ చూడండి, మెంతులు వేస్తున్నాను. ఒక స్పూన్ మెంతులు వేసాను, ఒక కొద్దిగా ఒక 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. ఇది బాగా మాడిపోయినట్టుగా మరక్కోకుండా ఇప్పుడు నేను చూపిస్తాను, అలా మరగ తీసుకొని మీరు చక్కగా ఇప్పుడు యాపాకును కలబంద కలిసి తలకు పెట్టుకున్నాం కదా, అది పెట్టుకున్న అది తల పోసుకున్న తర్వాత తల ఆరాక ఈ నూనె రాసుకోవాలి. అప్పుడు జుట్టు విపరీతంగా పెరుగుతుంది అనమాట. అర్థమైందమ్మా నేను చెప్పింది? ఏందమ్మా ఇప్పుడు మనం స్టవ్ ఆపుకోవాలి. ఎందుకంటే ఈ కలబందలో ఉన్న తడి కానీ కరివేపాకులో ఉన్న తడి కానీ పీల్చేస్తుంది అనమాట. పీల్చేసిన దాకా ఉంచితే చాలు. మెంతులు ఇదే ఏగిపోయినాయి చూడండి ఒకసారి. ఇప్పుడు వడపోసుకుందాము, చూపిస్తాను నేను. మాడిపోతే బాగోదు చూసారా ఎలా అయిపోయానో నేను, అలా వేపాలి. చూడండి మెంతులు కూడా మాడలేదు, చక్కగా ఉన్నాయన్నమాట. ఇది అమ్మా ఇప్పుడు మీరు తలక తానం చేసుకున్న తర్వాత తల ఆరిపోయినాక ఈవేళ తలకు పోసుకుంటాం కదా, రేపు ఈ నూనె పెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసిన నూనె రేపు పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఏం తలకు తానం చేయవసరం లేదు, ఉట్టు కొబ్బరి నూనెలాగే, కాకపోతే అందులో ఉన్న విటమిన్స్ దిగింది అంతే. ఇందులో బాగుంటుంది, చాలా బాగుంటుంది. జుట్టు తల తానం చేయాల్సిన అవసరం లేదు, ఇది రాసుకోండి. యాపాకుతో ఉంది తల కడుక్కున్న తర్వాత మరుసటి రోజు ఇది రాసుకోండి, చాలా బాగుంటుంది. మీరు రాసుకున్న తర్వాత అలా నూనె రాసి వదిలేకోకుండా 2 వేలు పెట్టి 3 వేలు పెట్టి 2 3 వేలు పెట్టి ఏం చేయాలంటే ఇలా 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 మసాజ్ చేసుకోవాలి. ఈ నూనె రాసిన తర్వాత జుట్టు విపరీతంగా పెరగకపోతే పెద్దమ్మ అని నాకు మంచి కామెంట్లు పెట్టాలి మీరు, అది నేను చెప్పేది అనమాట. నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు పెట్టండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు. ఇది మంచి నూనె, చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా రాయొచ్చు, చిన్నపిల్లలకు కూడా రాయొచ్చు, మగవాళ్ళు కూడా రాసుకోవచ్చు, ఆడవాళ్ళు కూడా రాసుకోవచ్చు, ఎవరైనా రాసుకోవచ్చు.